Hi, hello, welcome to Raj T V. Ghaati కథ, screen play, direction Krish Jagarlamudi. So Krish అంటే తెలియని వాళ్ళు ఉండరు. డైరెక్టర్ క్రిష్ గారి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి ఘాటి అనే సినిమా ఈరోజు ఉదయమే ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. సో ఈ ఘాటి సినిమా ఎలా ఉంది, స్టోరీ ఎలా ఉంది? సో క్రిష్ జాగర్లమూడి సినిమా సినిమాలంటే చాలామందికి ఒక హోప్ ఉంటుంది. సో ఆ మార్క్ ఘాటి సినిమా క్రియేట్ చేసిందా లేదా, క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్ ఎలా ఉంది, కథ ఎలా ఉంది, ఓవరాల్గా సినిమా ఎలా ఉంది, మ్యూజిక్ ఎలా ఉంది, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది. చాలా రోజుల తర్వాత అనుష్క గారి సినిమాతో మరీ కంబ్యాక్ ఇస్తున్నారు. సో అనుష్క గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, సో ఇలాంటి విషయాల్ని మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎనీవే, ఇప్పటివరకు రాజ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక మనం సుత్తి లేకుండా సూటిగా ఈ సినిమా ఎలా ఉంది అన్న విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే, ఘాటి, ఫస్ట్ ఘాటి అనే పదానికి అర్థం ఏంటనేది తెలుసుకుందాం. సో ఘాటి అంటే ఏం లేదు, మనందరికి తెలుసు, కొండల్లో అంటే సుదూరమైనటువంటి ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో నివసించేటువంటి, కొండ ప్రాంతాల్లోని గ్రామాల్లో నివసించే ప్రజలు చాలామందిని చూస్తూ ఉంటాం. సో అలా ఘాట్లలో ఉండేటువంటి, ఘాట్లలో, కొండ ఘాట్లలో నివసించేటువంటి ప్రజానీకం అని చెప్పొచ్చు. ఇంకా దీనికి పర్ఫెక్ట్గా ఇంగ్లీష్లో మీనింగ్ ఏంటంటే, ఒక నది యువతల వైపు నుంచి అవతల గట్టుకు దాటే వాళ్ళని కూడా ఘాటి అంటారు. అంటే ఒక కొండకి కొండకి మధ్యలో ఏదన్నా ఒక లోయ ఉన్నట్లయితే ఆ లోయను దాటే వాళ్ళని ఘాటి అనొచ్చు. సో అలా మీనింగ్, ఇంకా రకరకాల మీనింగ్స్ ఉన్నాయి. అయితే ఘాటి అనే సినిమా గురించి మనం స్టోరీ గురించి ఫస్ట్ మాట్లాడుకున్నట్లయితే, ఈ సినిమాలో సో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి, మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో సో వాళ్ళకి సరైన ఉపాధి లేక, అంత సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు విద్యా వైద్యం సరిగా అందక చాలా వెనకబడి ఉన్నటువంటి అలాంటి వర్గాన్ని కొంతమంది మాఫియా వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి వాళ్ళతో గంజాయి పెం వాళ్ళతో గంజాయి పెంచించి గంజాయి పెంచేలా చేస్తూ వాళ్ళకి అదే ఉపాధి అన్నట్లుగా వాళ్ళతో గంజాయి పెంచిస్తూ దాన్ని ప్రాసెస్ చేయించటం, ఆ గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేసే పనిలో ప్రతి దాంట్లో అక్కడ నుంచి గంజాయిని దేశ విదేశాలకు ఏమంటారు సరఫరా చేసే పనిలో వాళ్ళని వాడుకుంటూ ఉంటారు. సో ఆ క్రమంలో ఆ ఘాటీలు పడుతున్నటువంటి బాధలు ఎలా ఉన్నాయి, నిజంగా ఈ కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మనం గతంలో చూసాం, ఈ నాటు సారా అనేది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో మనం వినేవాళ్ళం ఎక్కువగా. ఇవన్నీ కూడా కొండ ప్రాంతాల్లో నుంచే ఎక్కువగా అక్కడ ప్రిపే ప్రిపరేషన్ జరిగి అక్కడ వాటిని తయారు చేసి చిన్న చిన్న గ్రామాలకి, తర్వాత వేరే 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 ప్రాంతాలకి వాటిని అక్కడి నుంచి తరలించేవాళ్ళు. అదే మాదిరిగా ఈ సినిమాలో ఏంటంటే గంజాయి పండించి వాటిని ఎలా వేరే వేరే ప్రాంతాలకు ఎలా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనేది చూపించారు. అయితే ఈ మాఫియా ఈ ఘాటీలను ఎలా వాడుకుంటుంది అన్నది ఎగ్జాక్ట్గా ఈ సినిమాలో చూపించారనమాట. మొత్తం స్టోరీ మొత్తం అదే. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్టోరీ మొత్తం ఈ ఘాటీల సమస్యలు ఏంటి, కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు ఈ ఊబిలో ఎలా చిక్కుకున్నారు, వాళ్ళని ఎలా వాడుకుంటున్నారు ఈ మాఫియా అనేదే కథ. అయితే ఇందులో అనుష్క, విక్రమ్ ప్రభు ప్రధాన పాత్రలు పోషించడం జరిగింది. సో హీరో హీరోయిన్స్గా. సో వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉంది. అనుష్క గురించి మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నో అద్భుతమైన సినిమాలు మన తెలుగులోనే కాదు ఇండియా మొత్తం చాలా మిగతా భాషల్లో కూడా ఎన్నో భాషల్లో అనుష్క గారు మంచి మంచి క్యారెక్టర్స్ ప్లే చేశారు. సో అద్భుతమైన నటన. సో అలాగే ఈ సినిమాలో కూడా చాలా బాగుంది అనుష్క క్యారెక్టర్. ఇక విక్రమ్ ప్రభు, ఈయన వచ్చేసి తమిళ్ హీరో, తమిళ్లో సినిమాలు చేశాడు. సో మన తెలుగు వాళ్ళకి కొంచెం కొత్త ఫేస్ అనిపించవచ్చు అది విక్రమ్ ప్రభు. సో తమిళ్లో అయితే చాలా సినిమాలు చేశాడు, మంచి ఆర్టిస్ట్. ఈ సినిమాలు కూడా చాలా సెటిల్డ్ పర్ఫార్మెన్స్, చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. అయితే ఇక ఘాటీ సినిమా చూస్తున్నప్పుడు మనకైతే ఏమనిపిస్తుంది అంటే ఒక అదర్ లాంగ్వేజ్ సినిమా మన తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఒక డబ్బింగ్ సినిమా చూస్తున్న ఫీలింగ్ అయితే మనకి కనిపిస్తుంది. దానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే అదే హీరో హీరో మన తెలుగు హీరో కాకపోవడం అనేది ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఇక క్రిష్ జాగర్లమూడి మన తెలుగు డైరెక్టర్ అయినప్పటికీ చెప్పాను కదా, అదే హీరో తమిళ హీరో అవటం వల్ల మనం ఒక డబ్బింగ్ సినిమా చూస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది సినిమా చూస్తున్నప్పుడు. సరే, ఇక ఇంకా కథ విషయానికి చెప్పాను కదా, కథ అయితే ఆ పాయింట్ మీద నడుస్తుంటుంది. మొత్తానికి సినిమా ఎలా ఉంది టేకింగ్ అన్న విషయానికి వస్తే క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్ తన మార్క్ ఎలా ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కదా. సో అదే రేంజ్లో డైరెక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆ డైరెక్షన్ టేకింగ్ కానీ సీన్ టు సీన్ కానీ చాలా బాగుంది. సో అంతా కూడా యాక్షన్ పార్ట్ ఎక్కువ ఉంటుంది ఇందులో. ఆ గంజాయిని కొండల్లో తరలించడం కావచ్చు, వాళ్ళ మీద పోలీసులు అటాకులు చేయటం, సో వాటిని ఈ ఘాటీలు ఎదుర్కొని వాళ్ళు చేర చేరవేయాల్సిన ఆ పదార్థాన్ని చేరవేయాల్సిన చోటుకి ఎలా చే చేరవేశారు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి సీన్లు. సో చాలా చాలా అత్యద్భుతంగా వీటన్నిటిని కూడా ఎక్కడ బోరింగ్ లేకుండా చాలా నీట్గా చాలా ఇంట్రెస్టింగ్గా సినిమా అయితే క్రిష్ జాగర్లమూడి గారు డైరెక్షన్ చేశారని చెప్పాలి. ఇక మ్యూజిక్ కూడా ఈ సినిమాలో సో ఏమంటారు చాలా యాక్షన్ పార్ట్ ఉంటుందని చెప్పాం కదా, దానికి తగ్గట్టు ఆ మ్యూజిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగా సెట్ అయింది ఈ సినిమాలో. ఇక ఓవరాల్గా ఈ సినిమా ఎలా అనిపించింది అనేది విషయం మనం మాట్లాడుకున్నట్లయితే సినిమా బాగుంది. కాకపోతే మనకి ఈ సినిమా చూస్తున్నప్పుడు కొన్ని సినిమాలు టక్కన మైండ్లోకి వస్తాయి. ఒకటి ఫస్ట్ మనకి పుష్ప సినిమా గుర్తుకొచ్చే అవకాశం ఉంది ఈ సినిమా చూసేటప్పుడు, ఎందుకంటే అది కూడా స్మగ్లింగ్ మీదే నడుస్తూ ఉంటుంది. సో అక్కడ గంధపు చెక్కలు, ఇక్కడ గంజాయి, అంతే తేడా. సో కాకపోతే ఇక్కడ కథకి అక్కడ కథకి చాలా డిఫరెన్స్ ఉంది, బట్ సీన్స్ మాత్రం సేమ్ అనిపిస్తాయి. ఆ ఏదైతే గంజాయిని వీళ్ళు స్మగ్లింగ్ చేస్తున్నప్పుడు ఆ సీన్ సీన్ ఏదైతే ఉందో సీన్లు సీన్లుగా చూసినప్పుడు పుష్పాల సీన్లు ఈ సినిమాల సీన్లు కొంచెం మనకి సింక్ అవుతూ ఉంటాయి ఎక్కడెక్కడ. బట్ ఓవరాల్ కథ విషయానికి వస్తే కాన్సెప్ట్ లైన్ అలాంటిది ఇంచుమించుకు అలాంటిది అయినప్పటికీ ఇందులో మెయిన్ థీమ్ వేరు, అందులో మెయిన్ థీమ్ వేరు. ఇందులో ఏంటంటే అనుష్క గారి క్యారెక్టర్ మెయిన్గా, సో ఏదైతే ఇంటర్వెల్ ఉందో ఇంటర్వెల్ తర్వాత అనుష్కనే హీరో హీరోయిన్గా వన్ మ్యాన్ షోగా ఈ సినిమా ముందుకు నడుస్తుంది. సో ఎవరైతే గిరిజనులు ఉన్నారో వీళ్ళతో ఎవరైతే ఈ స్మగ్లింగ్ చేయిస్తూ ఉంటారో, ఈ స్మగ్లింగ్ కాదు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది, మనం ఈ గంజాయి పెంచకూడదు, ఈ పని చేయొద్దు, మన పిల్లలు బాగా చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, ఇలాంటి అవేర్నెస్ తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది అనమాట అనుష్క ఈ గిరిజనులు అందరిలో. సో అలా అందరినీ లాస్ట్కు వాళ్ళని ఈ ఈ ఏదైతే స్మగ్లింగ్ ఉందో, ఈ గంజాయి పెంపకం ఉందో ఇదంతా మానేసి వాళ్ళు కూడా బాగుపడాలనే దిశగా అనుష్క ప్రయత్నించడం, ఆ కోణంలో సినిమా తీసుకెళ్ళటం ముందుకి ఒక మంచి పాయింట్ ఉంది, ఒక మంచి కన్క్లూజన్ ఉంది సినిమా, అదనమాట విషయం. ఇక ఈ సినిమాకి మనం అవుట్ ఆఫ్ ఫైవ్ ఎన్ని పాయింట్స్ ఇవ్వచ్చు అనే విషయానికి వస్తే కనుక మనం out of five two point eight అలా ఇవ్వచ్చు. సో అద్భుతమైన సూపర్ డూపర్గా ఈ సినిమా మరి హిట్ అవుతుందా లేదా, సినిమా అయితే బాగుంది, బట్ నాకైతే అంత అత్యద్భుతంగా అయితే ఏం అనిపించలేదు. ఎందుకంటే మెయిన్ రీజన్ ఏంటంటే చెప్పాను కదా, మన హీరో అయిందంటే ఇక్కడ హీరోతో తీసినంటే ఇది చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి ఫుల్ మీల్ లాగా అనిపించేదేమో ఇంకొంచెం ఆ సినిమా కథకు తగ్గట్టు. వేరే హీరో అవటం వల్ల కొంచెం డబ్బింగ్ సినిమా చూసినట్టే నాకు ఆ ఫీలింగ్ ఉంది. అది ఘాటీ సినిమా గురించి.